హాయ్ అండి, welcome to my channel sun moon divine tarot 7777. ఎలా ఉన్నారండి? అందరూ హ్యాపీగా ఉండాలి. ఈరోజు మీ పర్సన్ లేట్ నైట్ థాట్స్ ఏ విధంగా ఉన్నాయో చూద్దామండి. కార్డ్స్ కదుపుతున్నప్పుడు మీ పర్సన్ నేమ్ 3 టైమ్స్ కానీ 5 టైమ్స్ కానీ అనుకోండి అమ్మా. లేదంటే వారితో హ్యాపీగా ఉన్న సిచ్యువేషన్ తలుచుకోండి. ఇది జనరల్ రీడింగ్ అండి. మీకు తగ్గ పాయింట్స్ తీసుకోండి, కాని పాయింట్స్ వదిలేయండి. ఇది టైమ్లెస్ రీడింగ్ అండి. టైంతో సంబంధం లేదు. ఎప్పుడు మీకు కంటపడినా దీనిలో 1-2 పాయింట్స్ మీకు సంబంధించినవి ఉంటాయని అర్థం అండి. ఇది ఆడవారు, మగవారు, పెళ్ళైన వారు, పెళ్లి కాని వారు, భార్యాభర్త దూరంగా ఉన్నవారు ఎవరైనా చూడవచ్చండి. లవర్స్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేస్తున్న మీ అందరికీ పేరు పేరున నా ధన్యవాదాలండి. ఒక సిస్టర్ పెట్టారు, రోజుకు 2-3 వీడియోస్ పెట్టమని. పాసిబుల్ అయితే చూస్తానండి. Five of Pentacles, Wheel of Fortune, Three of Cups, King of Cups, the Tower, Ace of Cups, Three of Pentacles, Strength, bottom of the deck వచ్చేసి మెజిషియన్.
ఈ స్ప్రెడ్ చూస్తుంటే మనకి కార్మిక్ ఎమోషనల్ డెస్టినీ స్ప్రెడ్ లాగా కనిపిస్తుందండి. King of cups, ace of cups. Night time me partner బయటికి చాలా కామ్గా కనిపించినా వారి లోపల ఎమోషన్స్ ఫ్లడ్ అవుతున్నాయండి. మాటల్లో చెప్పలేని ఫీలింగ్స్, ఏడుస్తున్నారు. వారు స్ట్రాంగ్గా ఉండాలనుకుంటున్నారు, పైకి మాత్రం గంభీరంగా ఒక మాస్క్ వేసుకొని ఉన్నారండి. మీ పట్ల ప్రేమ కనిపిస్తుంది, జెన్యున్గా ఉంది. మీతో రీయూనియన్ అవ్వాలనుకుంటున్నారు, మీకు ప్రపోజల్ చేయాలనుకుంటున్నారు, కానీ వారి వల్ల కావట్లేదు. 10 of cups. గతంలో జరిగిన హ్యాపీ సిచ్యువేషన్స్ని గుర్తు చేసుకుంటున్నారు. ఎందుకు ఈ విధంగా పాడైపోయింది అని గిల్ట్ ఫీల్ అవుతున్నారు. మీరు ఇంకా వారి మధ్యలో, వారి హృదయంలో ఉన్నారండి, కానీ ఎమోషనల్గా కంట్రోల్ చేసుకుంటున్నారు వారు. గతంలో జరిగిన రిలేషన్షిప్లో, గతంలో మీ రిలేషన్షిప్ చాలా హ్యాపీగా, చాలా ఫుల్ఫిల్మెంట్ కనిపిస్తుందండి. హార్మోనీ బాగుంది, రిలేషన్షిప్ చాలా అందంగా ఉంది. ఇప్పుడు ఈ విధంగా తయారవడానికి కారణం ఏంటి, ఎవరు కారణం, నేనా మీరా అని వారు క్వశ్చన్స్ మీద క్వశ్చన్స్ వేసుకుంటూ ఉన్నారు. టవర్ కార్డ్. ఈ కార్డు ఎందుకు వచ్చింది చూస్తే సడన్గా టవర్ సిచ్యువేషన్ కనిపించిందండి. అంటే మీ ఇద్దరి మధ్య ఒక ట్రాన్స్ఫర్మేషన్ జరుగుతూ ఉందన్నమాట. ఈగో క్లాష్ అయింది, నిజాల్ని దాచిపెట్టడం జరిగింది, ఫ్యామిలీ ఎక్స్టర్నల్ ప్రెజర్ ఎక్కువగా ఉంది, రాంగ్ టైమింగ్ డెసిషన్స్ తీసుకోవడం వల్ల ఈ టవర్ సిచ్యువేషన్ వచ్చింది.
ఈ రిలేషన్షిప్ ఫాల్స్ ఫౌండేషన్ మీద బిల్డప్ అయింది. అంటే ఈ రిలేషన్షిప్లో అబద్ధాలు ఎక్కువగా జరిగినాయి, వాటిని నమ్మి ముందుకెళ్ళిందనమాట. ఈ రిలేషన్షిప్ ఫాల్స్ ఫౌండేషన్ మీద బిల్డ్ అయిందండి. యూనివర్స్ ఫోర్స్ చేసి ట్రూత్ని బయటికి తీసింది. అందువల్ల ఈ కార్డు టవర్ సిచ్యువేషన్ జరిగిందనమాట. అంటే మీ రిలేషన్షిప్లో ఏవైతే తప్పులు ఉన్నాయో వాటిని కరెక్ట్ చేయడానికి ఈ ట్రాన్స్ఫర్మేషన్ జరిగింది. టవర్ పనిష్మెంట్ కాదండి, మీలో నిజాయితీగా ఉండాలి, అబద్ధాలు ఉండకూడదు రిలేషన్షిప్లో అని తెలియజెప్పడానికి ఈ టవర్ సిచ్యువేషన్ వచ్చిందన్నమాట. అసలు ప్రాబ్లం ఏంటి అని చూసినట్లయితే 5 of Pentacles, 3 of Pentacles. Me partner లైఫ్లో ఎమోషనల్ ఇన్సెక్యూరిటీ కనిపిస్తుంది, ఫైనాన్షియల్గా స్ట్రెస్ కనిపిస్తుంది, ఫ్యామిలీ స్ట్రెస్ కనిపిస్తుంది, వారికి వారు ఎలోన్ ఒంటరి అయిపోతున్నారు అన్న భయం ఎక్కువగా కనిపిస్తుంది, ఐసోలేషన్లో ఉంటున్నారు, చాలా బాధపడుతున్నారు, ఇన్సెక్యూరిటీ ఫీల్ అవుతున్నారు. మీతో రిలేషన్షిప్ మెయింటైన్ చేయాలంటే లైఫ్ బ్యాలెన్స్ కుదరటం లేదండి వారికి. ఆ ఫీలింగ్ ఎక్కువగా కనిపిస్తుంది. ఎఫర్ట్ ఇద్దరి మధ్య అన్ఈవెన్ అయిందనమాట. వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ ఎందుకు వచ్చింది అని చూసినట్లయితే, టవర్స్ వచ్చిన తర్వాత ఇది రావటం అంటే సపరేషన్ ఫైనల్ కాదు, సైకిల్ కంప్లీట్ కాలేదు, కర్మ ఇంకా పెండింగ్లో ఉంది అని చెప్పి చూపిస్తుంది అన్నమాట ఈ కార్డు. The tower situation తర్వాత ఈ వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ వచ్చిందంటే మనకి ఈ సపరేషన్ ఫైనల్ కాదనిపిస్తుంది, సైకిల్ కంప్లీట్ కాలేదు, ఇంకా కర్మ ఇంకా పెండింగ్లో ఉందని చూపిస్తుంది. యూనివర్స్ ఏం చెప్తుందంటే కలిసే టైం ఇప్పుడు కాదు, మళ్ళా మీకు ఒక టైం వస్తుంది, ఆ టైంలో కలుస్తారు అని చెప్తుంది.
టైమింగ్లో మనుషుల కంట్రోల్ ఉండదు, డివైన్ టైమింగ్లోనే మీరిద్దరు కలుస్తారు అని చెప్పి చెప్తున్నారనమాట. థర్డ్ పార్టీ ఉందా లేదా అని చూస్తే అటువంటివేం కనిపించట్లేదండి. Three of cups. ఈ కార్డ్ ఏం చెప్తుందంటే ఫ్రెండ్స్ ఇన్ఫ్లుయెన్స్ ఉంది, ఫ్యామిలీ ఇంటర్ఫిరెన్స్ ఉంది, ఎమోషనల్ డిస్ట్రాక్షన్ పెరిగింది, వాటి వల్ల థర్డ్ పర్సన్ ఒపీనియన్ ఉందన్నమాట. కానీ థర్డ్ పర్సన్ రిలేషన్షిప్ అయితే లేదు. చెప్పుడు మాటలు వింటున్నారు. ఎందుకు సైలెంట్గా ఉంటున్నారు అని చూసినట్లయితే స్ట్రెంగ్త్, కింగ్ ఆఫ్ కప్స్. Me partner emotions చాలా స్ట్రాంగ్గా ఉంటాయి, బ్యాలెన్స్డ్గా ఉంటారు. వారు సెల్ఫ్ కంట్రోల్లో చాలా స్ట్రాంగ్గా ఉంటారు. వీక్ అవ్వకూడదనే భయం వారిలో ఎక్కువగా ఉంది. ఫస్ట్ స్టెప్ తీసుకుంటే వారి ప్రైడ్ బ్రేక్ అవుతుందన్న థాట్ ఎక్కువగా కనిపిస్తుంది. వారు వెనకకి ఎప్పుడు వస్తారు ఏంటి అని చూసినట్లయితే the magician, wheel of fortune. వారు తప్పనిసరిగా వెనక్కి వస్తారండి. వారు ఉట్టి చేతులతో రారు. మెసేజ్ ద్వారానే అవ్వచ్చు, కాల్ ద్వారా అవ్వచ్చు, లేదా డైరెక్ట్గా వచ్చి కన్వర్సేషన్ జరపచ్చు. ఇంటెంట్ క్లియర్గా ఉంటుందండి. టైం ఫ్రేమ్ చూసినట్లయితే 1 to 3 months time తీసుకోవచ్చు. సడన్ ట్రిగ్గర్ ఈవెంట్ తర్వాత కలుస్తారు. ఫైనల్గా డీప్ కన్క్లూషన్ ఏంటంటే టవర్ సిచ్యువేషన్లో ఇల్యూషన్స్ అన్నిటినీ తీసేస్తుంది, ప్రేమని మాత్రమే ఉంచుతుంది అనమాట మీ లైఫ్లో. లవ్ బాండ్ ఇంకా ఇంకా ఉందండి వారికి. థర్డ్ పార్టీ రిలేషన్షిప్ కనిపించట్లేదు. డెస్టినీ ఇంకా కంప్లీట్ కాలేదు అని చూపిస్తుంది. డెస్టినీ ఇంకా కంప్లీట్ కాలేదని చూపిస్తుంది. రీయూనియన్ ఛాన్సెస్ ఎక్కువగా కనిపిస్తున్నాయి.
కానీ మెచ్యూరిటీ కంపల్సరీ, మెచ్యూరిటీ అవసరం అండి. మెచ్యూరిటీ లేకుండా యాక్షన్స్ తీసుకున్నా అది మళ్ళా బ్రేక్ అయ్యే అవకాశాలు ఉంటాయి. మెచ్యూరిటీతో ఆలోచించాలి, మెచ్యూరిటీతో యాక్షన్స్ తీసుకోవాలి. మీరు మాత్రం సైలెంట్గా ఉండండి. వారు రాలేదంటే అది రిజెక్షన్ కాదు, టైం టేకింగ్ అని మీరు ఫీల్ అవ్వాలి. మీ ఎనర్జీ కామ్గా ఉంచుకోండి. యూనివర్స్ టైం మీద నమ్మకం ఉంచుకోండి. అలా ఉంచుకోగలిగితే మీరు మీ సెల్ఫ్ గ్రోత్ని ఇంప్రూవ్ చేసుకోండి. మిమ్మల్ని మీరు ప్రేమించుకోండి. ఇలా ఉండగలిగితే మీరు హ్యాపీగా ఉంటారండి. ఇదండి ఈరోజు రీడింగ్. మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. Thank you.